ఏక చక్రమ భోగితో చక్ర పండిత, మూడు చక్రియ లోక చంచారి, నాలుగు చక్రియ నవ పండిత, పాంచక్రియ పరమ పండిత. అన్నవరాల మహారాజు తోడ పుట్టిన చెల్లె ఇంటి ఆడిబిడ్డ, ఆగో ఆడిబిడ్డ చంద్రాల దేవని పేరు పెట్టి ఓ తల్లులారో. అన్నవరాల మహారాజు తోడ పుట్టిన చెల్లె చంద్రాల దేవని పేరు పెట్టంగానే బ్రాహ్మణులకు అవదానం, అన్నదానం, వస్త్రదానం, సువర్ణము, మడి పంచల దానం చేసిండు రాజ్యాల రాజు పౌడంపు రాజు. ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయాక బంగారు తొట్టెలు కట్టి తొట్టెల్ల బిడ్డలు వండబెట్టి లాలించి లాలి పాట పాడుతున్నది బాల యువరాని ముత్యాల గండే.
ఓ నాన్న ఉందిరా.
చందా మామ రావే జాబిల్లి రావే కొండెక్కి
జాబిల్లి రావే రామమ్మ గోగు పువ్వులేవే. అయ్యో చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పువ్వులేవే. అయ్యో బండెక్కి రావమ్మ బంతి పువ్వులేవే. ఓంది నాన్న. అయ్యో బండెక్కి రావమ్మ బంతి పువ్వులేవే. అయ్యో అందమైన చందమామ అందరికి రావాలే, నువ్వు తనము కాదు.
వాడుకోవే కన్న బిడ్డ.
అయ్యో బండెక్కి రావమ్మ బంతి పువ్వులేవే.
అయ్యో సిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
దీపాలు
వందనాన వందన బాబమ్మ రాదు చూడు, బాబమ్మ అమ్మమ్మ. బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిన్నపటి పలుకుల ముద్దు
మాటలే మాటల ధాన్యాలు.
మాదన్న దాన్యాలు.
ఉంది నాన్న,
ఆ ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూన, ఎలాలి జగమంతా ఎప్పటికైనా.
ఉంది నాన్న. బాబాయ్
బాబాయ్
ఎప్పటికైనా
ఏసీలో బిడ్డ నువ్వైదు గడ్డవే, ఎండా గడ్డ బిడ్డ నువ్వు కరిగి పోతావు. నీటిలో బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి గడ్డ బిడ్డ నువ్వు అల్లి పోతావు.
జాబిల్లి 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 మంచి జాబిల్లి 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 లా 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 లా.
గింజ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
ఓయ్ ఆగో కన్న తల్లి బాల యువరాని ముత్యాలగన్నే కన్న బిడ్డకు బా ఇరవై ఒక్క రోజు నాడు లాలిపాట వాడింది, జోపాట వాడింది.
ఆ ఆ
బంగారు తొట్టెల్ల బిడ్డను అండబెట్టి ఊరంతా పండుగ అవుతున్నది, బిందులు విభోజనాలు అవుతున్నాయి.
ఆ
ఆగో ఎక్కడోళ్ళక్కడ ఫోన్ చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
హాయ్ రామ.
అమలాల అక్కలాల అలకించాడు దాతలాల. ఇరవై ఒక్క రోజు ఊరంతా పండుగ అయింది. తెల్లారి ఇరవై రెండవ రోజు పడ్డది.
ఆ
ఇరవై రెండవ రోజు నాడు కన్న తల్లి ముత్యాలగన్నే బిడ్డకు స్నానం పోసి తొట్టెల్ల వండబెట్టి భర్త వస్తాడాని వంటలు తయారు చేపించి భర్త కొరకు చూస్తున్నది ముత్యాలగన్నే.
ఆ ఆ హాయ్ రామ.
రాజ్యమేలుండు దేశమేలుండు పౌడంపు మహారాజు నా భార్య వేడుకుపోయి కమలం అన్నం తిని మల్ల కచ్చిన కాడికి వస్తానా అని
ఆ
రాజ్యమేలునోడు దేశమేలునోడు కచ్చేరు బంధు పెట్టుకొని ధన దందన ధను భవనాలల్ల కస్తున్నదే పౌడంపు రాజు.
ఆ హాయ్ రామ.
భవనాలల్ల కచ్చే వరకు ఎన్నడైనా తన భార్య తన ప్రాణాలు కడిగి తనను భవనాలు నింపుకునేదాట.
ఆ
ఆ రోజు ఎవరుకున్నాడు నా భార్య పసివిల్ల తల్లి పచ్చి బేదంతా, నా భార్య నా ప్రాణాలు కడుగుతుందో కడుగులో నేనే కాళ్ళు కడుక్కుంటాను అనుకోని చేద బావి కాడికచ్చిండు. బావిల బొక్కనేసి
ఆ
ఆగో బొక్కడు నీళ్లు చేరుకొని రెండు మూడేళ్ల మీద గుమ్మరించుతాండు ప్రాణాల మీద.
ఆ ఆ
వెనుక మడివలు నడుపుతలేదు. ఎంత ఎగిరి ఉన్నా ఎంత తొందరున్నా వెనుక మడివి నడపకుండా ముందడ ముని పాదాలు కడగరాదు. ఎంటిక దొడ్డు సందుంటే శనేశ్వరుడు కళ్ళకు చుట్టుకుంటాడు అతడయ్యా. ఆగో భవనాలల్ల కచ్చి భార్యను చూసిండు పౌడంపురాజు. ఓ బాబా ముచ్చాలగన్నే భవనాలల్ల కచ్చిన నాకన్న ఉంచువనంగానే తల్లి గుండె పగిలిపోయి, నానా నేను నీ ప్రాణం కడగక ముందే నువ్వు కడపలు అడుగు పెట్టినవు, నిన్ను చేసుకొని ఇన్ని రోజుల ఒక్కనాడు కూడా నీ కాళ్ళు కడగంది ఇంట్లోకి విలువలేదు, నువ్వు ఎల్ల కాళ్ళు కడగక ముందే ఇంట్లోకి వచ్చినవు నానా రంగనే. ఓ బాబా కులంగి కులగిరి సఖియ మగువ నా భార్య ముచ్చాలగన్నే ఇన్ని రోజులు నువ్వు నా ప్రాణాలు కడుగుతలేవా బామా, నువ్వు పసివిల్ల తల్లివి పచ్చి బేలంతో బామా బాధపడవలసిన అవసరం లేదు, అన్న ఉంచమన్నడే పౌడంపురాదు.
రామ.
భర్త సిరిసాప వేసింది సిరివంచారు మీద భర్త ఎప్పుడు కూర్చున్నాడో సిరివంచారుగుళ్ళ మీద కూర్చున్న భర్తకు అరిటాకు విస్తారు వేసి అన్నం ఎప్పుడు ఉంచిందో రాజ్యాన రాజు అష్ట కంకణాల చేయితోటి అన్నమును కలిపి ఆగో బుక్క నోట్ల పెట్టబోవంగా రాజ్యాన రాజు బుక్క నోట్ల పెట్టబోవుడు ఒక్కటే యమలోకములకెళ్ళి అర్రర్రర్రర్రని
ఆ ఆ ఆ ఆ ఏ
యమపాశం పట్టుకొని నలుగురు యమదూతలు వాళ్ళింటి ముందట పడారి గోడ మీద దిగిండ్రు. ఓ పెద్దలారా,
హాయ్ రామ.
ఆనాడు భగవంతుడు లోకాల శంకరుడు ముత్యాల గన్నకు బిడ్డనయ్యంగా బిడ్డ నీ కడుపులో బిడ్డ పుడతారు కానీ ఇరవై ఒక్క రోజు పేరు పెట్టుకున్నాక తెల్లారి ఇరవై రెండవ రోజు భార్య భర్తలిద్దరికి మరణ గండమనలేదా?
ఆ
ఆ మాట భర్తతో అని చెప్పలేదు, రాజ్యాన రాజుకు తెలియదు.
ఆ
ఒరే పౌడంపు రాజా, నీకు భూమి మీద ప్రసాదం ఒడిసింది, అన్నం తినే బాకి నీకు లేదు, నీ అన్నం ఒడిసింది రా కొడుకా అని కంట మగులు గోడ మీద నిలుసున్న నలుగురు యమదూతలు యమ పాశము తీసి రాజ్యాన రాజు మెడకు యమ పాశం వేస్తున్నారు.
ఆ ఆ హాయ్ రామ.
యమ పాశం వచ్చి మెడకు చుట్టుకునుడు ఒక్కటే, రాజు బుక్క నోట్ల పెట్టుడు ఒక్కటే. అవ్వలాలా, లోకముల ప్రపంచముల అన్నము కుతికబడి చచ్చిపోయినోళ్ళు ఎంతో మంది ఉన్నారు. అన్నం ఎట్లా కుతికబడుతుందని అనుకుంటారు కానీ కుతికబడరాక తెలియదు. ఎన్నుల గుద్దుతాడు భగవంతుడు, ఆగో గొంతుక బిగబడతాడు, కాళ్లకు తాడు కట్టి గుంజుకపోతాడు యమధర్మరాజు.
ఆ
రాజ్యాన రాజు బుక్క కలిపి నోట్ల పెట్టబోవంగా యమదూతలు యమ పాశం ఎప్పుడేసనో మొదటి బుక్క కుతిక వాడేవో దేవుడా,
మొదటి ముక్క గుంజవాడేమో దేవుడా,
ఇక మొదటి బుక్క కుతిక వాడేవో దేవుడా,
ఇక మొదటి ముక్క గుంజవాడేమో దేవుడా,
ఇక మింగ పోతే మింగ రాదు రాదుకు,
ఇక మింగ పోతే మింగ రాదు రాదుకు,
ఇక కక్క పోతే కక్క రాదే అవలాదా,
ఇక కక్క పోతే కక్క రాదే అవలారా,
అయ్యో కళ్ళల్లో యమబటులు ఓ దేవుడా,
అయ్యో కళ్ళల్లో ఏమో బడులు ఓ దేవుడా,
ఆ రాజు కన్న కన్న వాడే అవలాదా,
ఆ రాజు కన్నగల్ల వాడే అవలారా,
రాజు భార్య మోకాము చూస్తే ఓ దేవుడా,
రాజు భార్య మోగాము చూసే ఓ దేవుడా,
నా బావ రావ చిన్న నాన్న భార్య,
నా బావ రావ సింగ రారా భార్య,
ఓ బావ ముత్యాల కన్నే ఓ బావ,
ఓ బావ ముత్యాల కన్నే ఓ బావ,
నువ్వు ఎన్నడన్నా పెట్టినా నా భార్య,
నువ్వు ఎన్నడన్నం పెట్టినారే నా భార్య,
నేను అన్నము తినన్న కాదే ఓ బావ,
నేను అన్నము తినంగ కాదే ఓ బావ,
నాకు బుక్క కుదిగా వాడలేదే నా భార్య,
నాకు ముక్క గుడిగా వాడలేదే నా భార్య,
ఇవాళ రోజులు నా ఓ బావ,
ఇవాళ రోజులానా ఓ బావ,
బావ నువ్వన్నం పెడితే కాదే నా భార్య,
అయ్యో నువ్వు అన్నం పెడితే కాదే నా భార్య,
నేను అన్నం అన్న తింటనా ఓ బావా,
నేను అన్న అన్న
నేను ముక్క నోటిలోన పెడితే నా భార్య,
నేను ఒక్కనాటిలోన పెడితే నా భార్య,
నాకు మొదటి ముక్క గుంజవాడే ఓ బావా,
నాకు మొదటి ముక్క గుంజవాడే ఓ బావా,
నన్ను దొంగలు దోసినట్టే నా భార్య,
శివ శివ
నన్ను దొంగలు దోచినట్టే నా భార్య,
ఏమా దూతాలు చదివినట్టే ఓ బావా,
ఏమా దూతాలు చదివినట్టే ఓ బావా,
నాకు కళ్ళున్నాయి మా బదులు నా భార్య,
నాకు కళ్ళల్లో బడులే నా భార్య,
నాకు కళ్ళ వరద ఉన్నరమ్మా ఓ బావా,
నాకు కళ్ళ ఉన్నారమ్మా ఓ బావా,
బావా ఇది కలిమాయ నా భార్య,
అయ్యో ఇది ఏమి కలిమాయ నా భార్య,
ఈ మాయ నాకు తెలవదాదే ఓ బావా,
ఈ మాయ నాకు తెలవదాయే ఓ బావా,
ఈ మాయ నాకు తెలవదాయే నా భార్య,
ఈ మాయ నాకు తెలవదాయే నా భార్య,
బావా నా తోడు చెప్పరాదే ఓ బావా,
నువ్వు నా తోడు చెప్పరాదే ఓ బావా,
నువ్వు నా తోడు చెప్పరాదే ఓ బావా,
నువ్వు నా తోడు చెప్పరాదే ఓ బావా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఓ నాదా, ఏమైందమ్మా దేవి?
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ
ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
నాదా. అగదూడుంది అవలారా, అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి.
బాబా నా తలకాయ బరువైతుంది దేవి.
భర్తలోని మాట భార్యకు చెప్పాలి, భార్యలోని మాట భర్తకు చెప్పాలని అన్నారు. భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖపడుతుంది, భార్య ఉన్నన్ని రోజులు భర్త సుఖపడతారు.
అయ్యో భగవంతా ఈశ్వర,
ఆగో సతి తోటి పతి, పతి తోటి సతి, ఏ కొడుకులు కాదు ఏ బిడ్డలు కాదన్నారు. బామ ఇది ఏమి కలిమాయం, ఆగో నాకు మొదటి బుక్క కుదిక పడ్డదాని భర్త మాట వలకంగా తొమ్మిది నెలల పొద్దు బట్టి కన్న తల్లి కడుపులా మాట దాచుకున్నది. కానీ భర్త తోటి చెప్పలేదు. సమయం వచ్చినప్పుడు చెప్పు అన్నాడు దేవుడు. ఇదే సమయం అవ్వలాల సందర్భం వచ్చింది, నా భర్త తోటి చెప్పుదనాని ఈ బాలము చాలకన్నే ఓ దేవుడా,
ఆ ముత్యాలకన్నే ఓ దేవుడా,
ఈ రావు కారణాల ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఓ నాదా, ఏమైందమ్మా దేవి?
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
ఓ నాదా,
నేను ఎక్కడ వెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
నాదా మన కొడుకు తోడయ్యా ఓ
ఓ నాదా,
అయ్యో మన కొడుకు తోడయ్యా ఓ నాదా,
నేను బిడ్డలు కావాలనాని ఓ నాదా,
ఓ నాదా,
నేను బిడ్డలు కావాలని ఓ నాదా,
నాదా మన కొడుకు రాలనాడు తోడు, నేను బిడ్డ కావన్నాని కోరి కొట్టాడు పెట్టి నువ్వు ఎన్ని చెప్పినా గాని నీ మాట వినకుండా నేను పాడుపడ్డ గుళ్ళల్ల నేను పూయలేస్తే ఏడికెళ్ళో దేవుడు సంగమయ్య వచ్చి ఆగు మన బిడ్డను ఓడి కట్టిండు గాని బిడ్డను ఓడి కట్టంగా దేవుడు ఒక్క మాట అన్నాడు, ఇన్ని రోజుల బట్టి నీ తోడి చెప్పలేదు.
బాబా ఎందుకు ఎడతన్నవే దేవి? నాకేదో భయం అవుతుంది బాబా. ముత్యాల కంటే
మన బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క దినము నాడు పేరు పెట్టినాక ఇరవై రెండు రోజుల నాడు నాదా పండుగ తెల్లారి ఎంటికి అన్నట్టు మన పార వెళ్ళిపోతున్నా ఓ నాదా.
మన ప్రాణం వెళ్ళిపోతదాని ఓ నానా.
నాకు దేవుడు చెప్పినాడే ఓ నాదా,
నా దేవుడన్న చెప్పినాడే ఓ నానా.
నాకు దేవుడన్న చెప్పినాడే ఓ నాదా,
నా దేవుడన్న చెప్పినాడే ఓ నానా.
మన ప్రాణం వెళ్ళిపోతుందయ్యా ఓ నాదా.
మన ప్రాణం వెళ్ళిపోతదయ్యా ఓ నానా.
నేను ఇన్ని రోజుల బట్టి ఓ నాదా,
నేను ఇన్ని రోజుల బట్టి ఓ నానా.
నేను నీ తోడి చెప్పలేదు ఓ నాదా,
నేను నీతోటి చెప్పలేదే ఓ నానా.
నేను నీ తోడి చెప్పలేదే ఓ నాదా.
నేను నీతోటి చెప్పలేదే ఓ నానా.
అయ్యో రౌడా రామన్న రామ రామ రామ,
రాముడా రామన్న రామ రామ రామ.
అయ్యో రౌడా రామన్న రామ రామ రామ,
రాముడా రామన్న రామ రామ రామ.
అయ్యో భార్య అన్న మాటలాగే ఓ దేవుడా,
నా భార్య అన్న మాటలాగే ఓ దేవుడా.
నాకు జాలిగుండె తల్లువానే అమలారా,
నాకు జాలి గుండె తల్లువానే అమలారా.
నాకు గుండెలకు కల్లువానే ఓ దేవుడా.
నాకు గుండెలకు బెల్లవానే ఓ దేవుడా.
ఓ నాద ప్రాణేశ్వర, ఆనాడు బిడ్డ కొరకు నీ తోడి కోరి కొట్లాట పెట్టుకొని పోయి కొనవీర స్వామి గుళ్ళల్ల పూజలు గడిపి వచ్చిన దేవుడు బిడ్డ నీయంగా ఓ బిడ్డ ముత్యాల కన్నే నీ గర్భాన బిడ్డని తన్నగాని బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క రోజు నాడు నీ బిడ్డ పేరు పెట్టినాక ఇరవై రెండవ రోజు నాడు నీ భర్త ముదుగాలు మరణమైతడు, తరువాత నీ ప్రాణం పోతది బిడ్డ అన్నాడు. నాదా, ఇన్ని రోజుల బట్టి ఆ మాట నేను నీకు చెప్పలేదు నాదా, నన్ను మన్నించు దేవుడు అన్న మాట నేటికి పాట అవుతున్నదా అన్నరే అమ్మా. అయ్యో బావరావే బావా, అయ్యో బావరావే బావా, అయ్యో బావ తిన్నాదా, అయ్యో బావ తిన్నాదా, నన్ను ఎంత మోసమైనా నువ్వు చేసినావే బావా, అయ్యో ఎంత మోసమైనా నువ్వు చేసినావే దేవి, అయ్యో ఒక్కనాడు మనకు అయ్యో లొల్లి లేవే బావా, అయ్యో ఒక్కనాడు మనకు అయ్యో దౌడు బందా లేదు, అయ్యో మంచి మాట మాట నువ్వు నన్ను వలకాలేదు, నిన్ను అంటారు దెబ్బ దెబ్బ నిన్ను పట్టలేదే దేవి, అయ్యో చిన్ననాడు మనది
బావరావే బావా, ఇక బావరావే బావా, ఇక బావ చిన్నాదారా, నా బావ చిన్నాదారా, ఇక ఎంత మోసమైనా నువ్వు చేసినావే బావా, ఇక ఎంత మోసమైనా నువ్వు చేసినావే దేవి, ఇక ఒక్కనాడు మనకు ఇక లొల్లి లేదే బావా, ఇక ఒక్కనాడు మనకు ఇక తౌడమన్నా లేదు, మంచి మాట మాట నువ్వు నన్ను వలకాలేదు, ఇక దెబ్బ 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 నిన్ను కొట్టలేదే దేవి, ఇక చిన్ననాడు మనది, ఇక చిలకరాది జంట,
నాదా
ఇక మనది
ఇక పడుతున్నాడు మరది, ఇక బాయి రాలా జంట,
నాడు మనది
ఇక నాడు మరది, ఇక అవతలాది జంట, ఇక సిలకల మన జంట, ఇక సిద్ధిపోయే కాలం, ఇక కాలం వచ్చిన దేవి, ఇక బాయి రాలా జంట, ఇక బాసిపోయే కాలం, ఇక కాలం వచ్చిన దేవి, ఇక అవతల మన జంట, ఇక అడవి లోపల కలిసటి, ఇక కలిసకాల వచ్చిన, ఇక కలిసకాల వచ్చిన,
అవసరాది జంట మన జంట తిండిపోయే కాలము ఈ కాలం వచ్చిన దేవి ఈ బాసిపోయే కాలము ఈ కాలం వచ్చిన దేవి అవసరం మన జంట ఈ అడవి లోపల కలిసటి ఈ కలిసకాల మధ్యన ఈ కలిసకాల మధ్యన బామాతో ఉంట మనం పోతే నా భార్య
అయ్యో తోమంట మనం పోతే నా భార్య,
మరలాలు మోగలానలేదే ఓ బామా,
మరలాలు మోగలానలేదే ఓ బాబా,
మరల అన్న చెల్లు అన్నరమ్మ నా భార్య.
మరలా అన్న ఇళ్ళందరమ్మా నా భార్య,
అయ్యో నా పక్క నువ్వు వాసి ఓ బామా,
అయ్యో నా పక్క నువ్వు వాసి ఓ బాబా,
అయ్యో నీ పక్క నన్ను వాపి నా భార్య.
నాదా
అయ్యో నీ పక్క నన్ను వాపి నా భార్య,
మన బిడ్డ
మనం అడవి ఇల్లు కడతావానే ఓ బామ,
మనం అడవిలిల్ల కడతావానే ఓ బాబా.
ఓ బామ ముచ్చాలగన్నే దేవునితోటి ఓ దేవుడా నా భర్త ప్రాణము తీసుకో తండ్రి, నా ప్రాణం ఇయ్యనయ్యా, నా భర్త మరణమై నేను బ్రతుకున్నాని కోడింటి కొట్నాలు దంచి బ్రాహ్మణింటి బాసళ్ళు తోమి రొమ్ముకు రోగలు కట్టి ఆరు పిల్లలు చాలుకుంటామంటే బాబా.
నాదా శివ శివ నానా
నా ప్రాణం పేరు మంచిదే కాని నీ ప్రాణం ఉంటే బిడ్డను దాదుకుందువే బాబా, బిడ్డను పెంచుకుందువే దేవి. ఇరవై రెండు రోజుల బిడ్డను వాళ్ళ చేతుల పెడదాము బాబా, ఐదేళ్ళ కొడుకుని వాళ్ళ చేతుల పెడదామే. బిడ్డ రావే బిడ్డ చంద్రాలాదేవి,
బిడ్డ రావే బిడ్డ చందురాలాదేవి,
బిడ్డ రావే బిడ్డ చంద్రాలాదేవి.
బిడ్డ రావే బిడ్డ చందురాలాదేవి,
ఇరవై రెండు రోజుల నా బిడ్డ, ఇరవై రెండు రోజుల బిడ్డ ఉన్నవే బిడ్డ,
ఇరవై రెండు రోజుల బిడ్డ ఉన్నవ బిడ్డ,
మా బండ బిడ్డ ఎవరు వెళ్తున్నానా
మా బండ బిడ్డ ఎవరు వెళ్తా ఉన్నారా,
అమ్మంట బిడ్డ ఎవరు వెళ్తున్న బిడ్డ,
అమ్మంట బిడ్డ ఎవరు వెళ్తావ బిడ్డ,
నీ బాబు బాగి బిడ్డ ఓ బిడ్డ, నీ బాబు బాగి బిడ్డ తీరుతుందే అమ్మా,
బాబు బాగే బిడ్డ తీరుతుందని బిడ్డ,
బాబు బాగి బిడ్డ తీరుతుందే అమ్మా.
బాబు బాగే బిడ్డ తీరుతున్నదేవ్వా,
తల్లి బాకీ బిడ్డ తీరుతున్నదే అమ్మా.
తల్లి వాగే బిడ్డ తీరుతున్నదేవ్వా.
కొడుక కొడుక వరాల రాజమ్మ బాబు
కొడుక రారా కొడుక వరహాల రాజా,
బాబంటారు కొడుక బాబు ఓ కొడుక బాబంటా కొడుక ఎవరు వెళ్తా ఉన్నానా
బాబంట కొడుక ఎవరు విత్తవు నానా,
నీ బాబు బాకిర కొడుక తీరుతుందిర కొడుక.
నీ బాబు బాగిర కొడుక తీరుతుందిర కొడుక.
ఓ కొడుక వరాల రాజా కొందరు వారింటల్ల చిన్న మల్లన్న ప్రాణం చేయనట్టు రాయ్యా కొడుకా నీ బాబు ప్రాణం పోతుంది రాయ్యా.
శివ శివ
ఐదేళ్ళ కొడుకు కొడుక బుద్ధిగానం రాలేదు, పువ్వంది వాయలేదు, ముక్కుల పచ్చులు ఆడలేదు, మూగలాగా ఉన్న కొడుకు నీ చెల్ల పైన ఉన్నానా, ఈ చెల్ల పైన ఉన్నాయన్నా, ఈ ఎడమ చేతర కొడుకో నీ చెల్లెను కొట్టకున్నానా, అయ్యో ఎంగిల్ నోటా కొడుక ఈ చెల్లెను తిట్టకు కొడుకో.
నీ చెల్లె పైల ఉన్నానా, నీ చెల్లె పైల ఉన్నాయినా, ఇక ఎడమ చేతర కొడుకు నీ చెల్లెను కొట్టకు నానా, ఎంగిలి నోటర కొడుక, ఇక చెల్లెను తిట్టకు కొడుక,
నా కొడుక వరాల రాజా, నా కొడుకు రాకీటు కట్టేది చెల్లె లేదు, నా కొడుకు రేపు కొత్తిల్లు కట్టుకుంటే కుర్రాడు పెట్ట ఆడిబిడ్డ లేదా అని అయ్యో అరవై ఏళ్లకు కొడుక ఇయ్య నిన్ను కన్నా తల్లిదా ఇయ్య తిరగరాని తీర్థాలు ఇయ్య తీర్థాలు తిరిగి ఇయ్య మునిగరాని కొండవుల ఇయ్య నీ తల్లి మునిగి అయ్యో అరవై ఏళ్లకు కొడుక అయ్యో ఆడిబిడ్డనైనా నీ తల్లి కన్నది కొడుక
అరవై ఏళ్ళకు కొడుక, ఇక నిన్ను కన్నా తల్లిరా తిరగరాని తీర్థాలు, ఇక తీర్థాలు తిరిగి, ఇక మునిగరాని గుండవురా, ఇక నీ తల్లి మునిగి, ఇక అరవై ఏళ్ళకు కొడుక, ఇక ఆడి బిడ్డనైనా నీ తల్లి కన్నది కొడుక.
నా కొడుక వరాల రాజా అరవై లక్షలున్నావు లాగని చెల్లె కొడుక, ఇరవై లక్షలున్న నీ ఇంటి ఆడబిడ్డరా, పది కోట్లు నీకున్న పశువు వంపుని అరవై కోట్ల రూపాయలున్నావు చెల్లరా కొడుకు. నువ్వు చెల్లెలు కొట్టావోకు, చెల్లెలు
నువ్వు సెలను కొట్టావోకు,
కొడుకా రాజా.
తిట్టావాకు,
నువ్వు సెలను తిట్టావోకు,
బావ రావే బావ బావ సిన్నారా
బావ రావే బావ బావ చిన్నదానా,
నా బాగి తీరుతుందే ఓ.
శివ శివ, ఎంత మోసం చేసిందయ్యా
బాగి తీరుతున్నదే, రుణం తీరుతున్నది.
బాగి తీరుతున్నది రుణం తీరుతున్నది,
మళ్ళ జన్మ ఉంటే నీకు భర్తగా బావా,
మళ్ళా జన్మ ఉంటే నీకు భర్తగా బావా,
నీకు భర్తగానైనా నేను ఉడతల దేవి.
నీకు భర్తగానైనా నేను పుడతదేవి.
ఓ బావ ముచ్చాల గన్నే, ఓ బావ ముచ్చాల గన్నే అని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా రాజ్యాన రాజుకు యమ దూతలు ఎప్పుడు తాడగట్టి గుంజుతున్నారు.
బుక్క జారుతలేదు, ఊపి రాగుతందే అమ్మా.
అరెరెరె.
నోట్లకెళ్ళి మోసెళ్తలేదు, కన్న తల్లన్న ఎన్నులొక్క దెబ్బ కొడతలేదు. ప్రాణం కొంచెమేటప్పుడు ఎవరికేమి దోయది?
మరి
చుట్టూ పది మంది ఉన్నా ఎవరేం చేయరే అవ్వలారా. ఎవలారా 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 ఎవలారా
ఎవలారా ఎవలారా ఎవలారో నా ఎవలారా
ఎవలారా ఎవలారా ఎవలారో ఎవలారా.
ఎవలారా ఎవలారా ఎవలారో నా ఎవలారా
రాజు విలవిలా కొట్టుగా ఓ ఎవలారా ఎవలారా.
రాజు మీద కొట్టుగా ఓ ఎవలారో నా ఎవలారా
రాజు విడువ వట్ట ప్రాణమే అయ్యో రామా
రాజు విడవట్ట ప్రాణమే అయ్యో రామ రాఘవ రాజా.
రాజు విడవబట్ట ప్రాణమే అయ్యో రామా రాఘవరాజా.
రాజు విడవట్ట ప్రాణమే అయ్యో రామ రాఘవ రాజా.
చుట్టాలు పక్కాలు చుట్టూ పది మంది గురుచుండంగా ఎవరచ్చుకుంటా వంగ ఎవరు అడ్డం ఉండరు. అంతమడే కాడికి మన బాలము సమరాలైపోతుంది. అక్కడ ప్రాణం పోతున్నదంటే గీడికెళ్ళ దొక్కుకపోతాడు దేవుడు. ఎవరికి వారే యమునా తీరన్నట్టు ఆగో కన్న తల్లి ముంగట చేసుకున్న భర్త ఎప్పుడు అడ్డం పడిపాయనో, నానా లేవయ్యా లేవయ్యా అని కన్న తల్లి భర్త చేతు తీసి ఎటేసేసే ఎటు పోతున్నది. నోట్లకెళ్ళి నుసురత్తున్నాయవ్వా. ఆగో అటువంటి ముక్కు గుండె శివుడత్తంది. కళ్ళు వేడిక పేరయి ఒక్కడిసారి బిర్రున్నా రాదు కట్టదలుసుగా బాయరే అవ్వా. ఇయ్య భరత మీద పడ్డ వీరా ఓ దేవుడా,
తల్లి భర్త మీద వంట వీరా ఓ దేవుడా,
రావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఎంత మోసము జరిగినాదే ఓ నాదా,
ఎంత మోసము జరిగినాదే ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాదా,
నువ్వు ఎన్ని చెప్పిన గాని ఓ నాదా,
నువ్వు ఎన్ని చెప్పినా గానీ ఓ నాదా,
నీ మాట వినపోతినయ్యా ఓ నాదా,
నీ మాట వినపోతునయ్యా ఓ నాదా,
అయ్యా మమ్ముల ఎడవాసి ఓ నాదా,
అయ్యా మమ్ముల ఎడవాసి ఓ నాదా.
ఓ నాదా నీ ప్రాణం పోయిందా, నీ జీవనం వెళ్ళిపోయిందా అని కన్న తల్లి ముచ్చాల కన్న భర్త మీద వాడి ఓ అంట ఉర్ర సాగుతున్నదే అవ్వా.
అమ్మవారు ముత్యాల కన్నె కలకల కలకల కన్నీరు తీస్తున్నది. నాదా నాదా నిన్ను బిడ్డలో బిడ్డలాని నీ ప్రాణానికి తెచ్చింది అయ్యా. ఆగో నా ప్రాణం కూడా పోతది కావచ్చు అవ్వలాల, నా ప్రాణం పోకముందు ఐదేళ్ల నా కొడుకు వరాల రాజు ఎంచంగ పెంచంగ ఏడేళ్లకు దగ్గర వస్తున్నాడు నా కొడుకు నున్ను. ఇరవై రెండు రోజుల నా బిడ్డ చందురాల దేవిని తీసి నా భర్త కింద పని చేస్తాడు మంత్రి సుంకరి మల్లన్న చేతుల్లో పెట్టి నా భర్త ప్రాణం పోయినట్టు నా ప్రాణం కూడా పోతుంది. ఏ అటువంటి జన్మలే పుణ్యం చేసుకున్నావో భార్య భర్తలకి ఇద్దరికి ఒక్కసారి సావచ్చు అంటే సామాన్యము కాదా అని ఆ బిడ్డను పట్టుకున్నది కన్న తల్లి. చూసిన ఐదేళ్ల కొడుకు అటువంటి కొడుకును పట్టుకొని కన్న తల్లి ముచ్చాల కన్నె కొడుకా సుంకరి మల్లన్న దండం పెడితే కొడుకా నా భర్త ప్రాణం పోయింది, నా భర్త జీవన వెళ్ళిపోయింది, నా కొడుకా నా కొడుకు ఉంటాను, నా బిడ్డ ఉంటున్నది. ఆకు సాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపం, ఈ రాజ్యానికి రాజునే నా కొడుకును ఆగో పెంచి పెద్దల నా పిల్లల వ్యర్థం అయ్య కాని ఆగో కొడుకును బిడ్డను తీసి సుంకరి మల్లన్న చేతుల పెట్టి విలవిలగొట్టుకోని భర్త ప్రాణాల మీద వాడి మరణమైపోతున్నది ముచ్చాల కన్నో.
సుంకరి మల్లన్న చేతుల ఇద్దరు విలగల్ల పెట్టింది. ఆ తల్లి చచ్చిపోయే రాజు మరణమైపోయిండు. ఏడేళ్ల కొడుకు తండ్రిని చూసిండు, తల్లిని చూసిండు, పిల్లగాడు కన్నీళ్లు తీస్తున్నాడు.